చీకటి వెలుగుల కౌగిటిలో చిందే కుంకుమ వన్నెలు, చీకటి వెలుగుల కౌగిటిలో చిందే కుంకుమ వన్నెలు. ఏకమైన హృదయాలలో, ఏకమైన హృదయాలలో పాకే బంగారు రంగులు. ఈ మెడ చుట్టూ గులాబీలు, ఈ సిగపాయల మందారాలు, ఈ మెడ చుట్టూ గులాబీలు, ఈ సిగపాయల మందారాలు. కడివి రాగాలు, చిక్కనివి అరుణ రాగాలు, అంది అందని సత్యాల సుందర మధుర స్వప్నాల. తేట నీటి ఏటి ఒడ్డున నాటిన పువ్వుల తోట, తేట నీటి ఏటి ఒడ్డున నాటిన పువ్వుల తోట. నిండు కడవల నీరు పోసి గుండెల వలపులు కుమ్మరించి, ప్రతి తీగకు చేయూతనిచ్చి, ప్రతి మాను పులకింపచేసి, మనమే పెంచినది తోట, మరి ఎన్నడు వాడని తోట. మనమే పెంచినది తోట, మరి ఎన్నడు వాడని తోట. మరచిపోకుమా తోటమాలి, పొరపడి అయినా మతిమాలి. మరచిపోకుమా తోటమాలి, పొరపడి అయినా మతిమాలి. ఆరు ఋతువులు ఆమని వేళలే మన తోటలో, అన్ని రాత్రులు పున్నమి రాత్రులే మన మనసులో. మల్లెలతో వసంతం, చేమంతులతో హేమంతం, మల్లెలతో వసంతం, చేమంతులతో హేమంతం, వెన్నెల పారిజాతాలు, వానకారు సంపంగలు, వెన్నెల పారిజాతాలు, వానకారు సంపెంగలు, అన్నీ మనకు చుట్టాలే, వచ్చిపోయే అతిథులే. ఈ మెడ చుట్టూ గులాబీలు, ఈ సిగపాయల మందారాలు, ఎక్కడివి రాగాలు, చిక్కని అరుణ రాగాలు, ఎక్కడివి రాగాలు, చిక్కని అరుణ రాగాలు. గలగలమని గూడదు ఆకులలో గాలి, జల జలమనరాదు అలలతో కొండవాగు. నిదరోయే కొలను నీరు, నిదరోయే కొలను నీరు కదపకూడదు. వదగుండే పూల తీగ, వదగుండే పూల తీగ ఊపరాదు. కొమ్మపైన జంట పూలు, గూటిలో ఇక రెండు గువ్వలు, ఈ మెడ చుట్టూ గులాబీలు, ఈ సిగపాయల మందారాలు, ఎక్కడివి రాగాలు, చిక్కని అరుణ రాగాలు, మరచిపోకుమా తోటమాలి, పొరపడి అయినా మతిమాలి.
హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, యూట్యూబ్ వారికి, అందరినీ ముందుకు నడిపిస్తూ ఒక దారి చూపిస్తున్న యూట్యూబ్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.